అందరికీ నమస్తే, నేను మీ సురేష్. యూపీవీసీ వర్క్ హోల్సేల్లో మనం చేసిస్తాం. క్వాలిటీ అండ్ 100% వర్క్ నేను చేసిస్తాను మీకు. చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ట్రిపుల్ ట్రాక్ యూపీవీసీ డోర్ అంటారు దీన్ని. స్లైడింగ్ డోర్, ఎక్కడ ఏ ఊరికి డిస్టర్బెన్స్ రాదు. చూడండి, ఇది మెష్ డోర్. తర్వాత తీసుకుంటే మనకు గాలి ఏం అవసరం లేదు. చలి ఏమైనా ఎక్కువ ఉందంటే టక్కని గ్లాస్ డోర్ క్లోజ్ చేసుకోవచ్చు. సో దీన్ని ద్వారా మనకు ఏమి ఫ్లెక్సిబుల్ అంటే ఎండకి, వానకి, గాలికి, ధూళికి ఏం డిస్టర్బెన్స్ కాదు. సేమ్ అదే టైపు ట్రిపుల్ ట్రాక్ ఇక్కడ బాల్కనీలో మనం వేసుకుంటాం. పెద్దది గ్లాస్, పెద్ద గ్లాస్ డోర్స్ వేస్తాం ఇక్కడ. చాలా నీట్గా చాలా బాగుంటుంది. సో మనకు ఏదైనా సరే 100% క్వాలిటీ. ఇప్పుడు వుడ్ అనుకో, ఖచ్చితంగా మనకు పాడైపోయే అవకాశం ఉంది, కాస్ట్ ఎక్కువ పడుతుంది. సో యూపీవీసీ అంటే మీకు తక్కువ బడ్జెట్లో హై లుక్ అండ్ 100% మంచి క్వాలిటీ, ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఏమీ కాకుండా విధంగా ఉంటుంది. సో ఇంకా కూడా చూసుకుంటే మనకు బిల్డింగ్లో ప్రతి చోట ఇప్పుడు యూపీవీసీ ఎక్కువ వాడుతా ఉన్నాం. సో ఇక్కడ కూడా చూడండి, డోర్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడంతా దాదాపు డోర్స్ కూడాను మనకి యూపీవీసీనే వచ్చేసింది. అన్నీ కూడాను టాప్ టు బాటమ్ మనకు అంతే క్లీన్ అండ్ క్లియర్గా వస్తుంది. 100% మనం చెప్పే విషయం ఏమంటే quality material, first of all reasonable ప్రైస్కి, మనం ఇచ్చే ప్రైస్కి ఎవరు వల్లను ఇచ్చే కయ్యలేదు. 100% జెన్యున్గా ఉంటుంది మీకు క్వాలిటీ, రేటు, సర్వీసు ఆ రకంగా మనది ఉంటుంది. సో ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మాది చిత్తూరు జిల్లా, బెంగళూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, ఈ సరౌండింగ్ మదనపల్లి, ఇట్లా సరౌండింగ్ కోలారు, ఇట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్కడైనా సరే మనం మెటీరియల్ అవైలబుల్ ఇస్తాము అండ్ వర్క్ కూడాను చాలా అద్భుతంగా చేసిస్తాము. ఎవరికైనా వర్క్ చేయాలంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. అందరికీ నమస్తే.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.